ఇక్కడ చూసారా వంగనారండి. ఇది వంగనారు ఒకే చాట అలా మలిచిని పెరగటం లేదనమాట. తీసి చూసారా విడివిడిగా నాటాను. ఒక కొంచెం ఒక 4-5 ఇంచులు పెరిగిన తర్వాత తీసి వేరే ప్లేస్లో నాటుతానమాట. ఇలా నాటుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇక్కడ ఇదంతా వంగేనండి. వంగ తర్వాత మిర్చి నాటాను. ఇది చూసారా అసలు బా ఎన్ని మొగ్గలు చూడండి. ఎల్లో కలర్, ఇది ఆరెంజ్ కలరు ముద్ద మందారాలు. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో. మధ్యలో చిలక ముక్కు పూలు ఆరెంజ్ కలరు, చుట్టూత నిమ్మకాయలు. అయిగోండి చుట్టూత ఎన్ని నిమ్మకాయలు చూసారా. ఆ పైన అక్కడంతా నిమ్మకాయలే. నెక్స్ట్ ఇక్కడ ఏం ఆకుకూర ఉంది, ఇది రెడ్ బచ్చలి. రెడ్ బచ్చలి అయితే విపరీతంగా పడి మలుస్తూ ఉంటాయి. ఇక్కడ నల్లేరు కొయ్యాలండి. ఈరోజు నల్లేరు కోద్దాం. నల్లేరు మనం కట్ చేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. అదిగోండి అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. ఇదంతా కట్ చేసేసేయాలి ఈరోజు. కొంచెం కట్ చేసేటప్పుడు చేతులు దురద వస్తాయండి, గ్లౌజ్ వేసుకోండి. గ్లౌజ్ వేసుకొని మనం కట్ చేసుకుంటే చేతులు దురద పెట్టవు. అక్కడ చాలా అల్లుకుపోయింది కదా, అక్కడ తెచ్చి ఇక్కడ నాటాను అనమాట. ఈ కుండి ఇక్కడ పెట్టానులేండి. బచ్చలు చూసారా, అంతా బచ్చలే, <laughs> ఎక్కడ చూస్తే అక్కడ బచ్చలి. ఇవి తర్వాత తీసేస్తానులేండి. ఇప్పుడు మనం ఆకు కోసుకోవచ్చు, చిన్న చిన్న మొక్కలకి ఆకులు తీసుకోవచ్చు. అది అటు అల్లిపోయింది, పైన కూడా ఉంది. ఇక్కడ వంగ మొక్కలు ఉంటే తీసేసేయండి దీంట్లో. అదిగోండి ఇక్కడ నీడ ఉండటం వల్ల సరిగా పెరగటం లేదు, అందుకే తీసేసాను. ఇది కూడా హైబ్రిడ్ పొన్నగంటి. దీంట్లో నల్లేరు పెడదామని చూస్తున్నానండి. నల్లేరు బాగా పెరిగిద్ది అనమాట నీడున్న నల్లేరు. లెక్క పెడుతున్నారా? అదిగోండి నల్లేరు తర్వాత ఇదిగోండి, ఇంగ్లీష్ పొన్నగంటి అంటున్నారు, ఇంగ్లీష్ తోటకూర కాదులేండి. ఈ పూలు పొన్నగంటి పూలే వస్తాయి. అప్పుడు మాకు స్టార్టింగ్ వీడియోస్లో నేను తోటకూర అనే చెప్పారు, అందుకని ఇంగ్లీష్ తోటకూర అని చెప్పాను. కాదండి, ఇది ఇంగ్లీష్, ఇది ఎర్ర పొన్నగంటి, రెడ్ పొన్నగంటి కూర. ఇది చూడండి ఎంత వస్తుందో. నేను ప్రతిరోజు కొంచెం కొంచెం ఆమ్లెట్లోకి కోస్తూ ఉంటాను. కొయ్యగా ఎంత వచ్చిందో చూడండి. ఇదంతా ఇప్పుడు కోసేస్తాను. ఇదంతా కత్తిరితోటి కట్ చేయాలండి. కట్ చేస్తే నీట్గా పై పైన వచ్చింది, మళ్ళీ చుట్టూతా డెవలప్ అయ్యిద్ది అనమాట. ఇదైతే చాలా మందికి ఇచ్చానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది చూపించి మీరు ఇచ్చింది అమ్మా అని చెప్తున్నారు. అలా పెంచి మీరు 10 మందికి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. చాలా సింపుల్. ఇది ఒక్క ఆకు ఇస్తే చాలు మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి, వాళ్ళు నాటినా వాళ్ళ దగ్గర మొక్కలు ఉన్నా లేకపోయినా ఒక కొమ్మ ఇవ్వండి. వాళ్ళు అది చూడగానే అసలు ముందు అందంగా ఉంటుంది అనమాట, క్రోటంలాగా. వాళ్ళు చిన్న కుండీలో కూడా వేసుకొని డెవలప్ చేసుకుంటారు. నేను ఇచ్చిన వాళ్ళందరూ మీ ఇళ్ళకి వచ్చిన మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి ఇస్తూ ఉండండి ఈ ఆకు. ఈ ఆకు చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇచ్చినందుకన్నా వాళ్ళు చిన్న చిన్న కుండీలలో వేసుకుంటారు, ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేసిద్ది అనమాట. చూశారు కదా, ఇది ఎన్నో ఆకుకూర లెక్క పెట్టండి, చెప్పండి కామెంట్స్లో చెప్పండి ఎన్ని రకాల ఆకుకూరలు కోసాను. తమలపాకులో కూడా లెక్కలోకి వస్తుంది. మనం ఇది బజ్జీలు చేసుకోవచ్చు, తినొచ్చు. ఇది ఆకు లెక్కలోకే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది చూసారా, ఇది గుట్టలు గుట్టలుగా ఉంటుందండి. నిన్ననే మొత్తం ఆకంతా కోసాను, ఎంత ఆకు వచ్చిందో. ఈ కొత్త చిగుర్లు ఉంచేసి చుట్టూతా కోసేసాను. ఇది గుట్టగా పెరిగిద్ది అనమాట. ఈ బచ్చలి, వైట్ బచ్చలి, తీగ బచ్చలి కూడా ఉంటుంది. మనం కొయ్యకపోతే ఇలా కొంచెం అలా వస్తుంది చూడండి. తీగ వచ్చి ఇక్కడ మీకు సీడ్స్ ఇది మొగ్గు వచ్చేస్తుంది, ఫ్లవర్ వచ్చేస్తుంది అనమాట. లేకపోతే అసలు ఎన్ని నెలల నుంచి ఉంది, గుట్టలాగానే ఉంది. ఆకంతా కోసేసాను అనమాట. ఇది నేను నాకు కోసి మునగాకు ఇది పప్పులో పెట్టాను. ఓ మునగాకు అంటే గుర్తొచ్చింది, మునగాకు కోయలేదు. నెక్స్ట్ ఇంకొక ఆకు చూపిస్తాను. ఇది ఒక రకం ఆకు గుట్ట. తర్వాత ఇక్కడ చూడండి, సిలోన్ బచ్చలి. నేను ఒకప్పుడు స్టార్టింగ్లో మీకు 4 years back చూపించాను. ఇదంతా అప్పుడు ఏం బచ్చలి ఏం బచ్చలని చాలా అడిగారు అనమాట. ఇది సిలోన్ బచ్చలండి. ఫ్లవర్స్ ఇలా పింక్ కలర్లో పూలు పోస్తాయి.
దీంట్లోనే విత్తనాలు ఉంటాయి. కనిపిస్తుందా మీకు? ఎండబడుతుంది. అదిగోండి, ఇది స్టార్టింగ్లో నేను 4 years back పరిచయం చేశానండి సిలోన్ బచ్చలి. ఎంతోమంది ఇవి కొమ్మలు కావాలని వచ్చి కూడా తీసుకెళ్ళారు ఆ టైంలో. ఇది ఒక రకం. ఎన్ని రకాలు లెక్క పెట్టారా? నేనైతే లెక్క మర్చిపోయాను, మీరే లెక్క పెట్టాలి. నెక్స్ట్ ఇదిగోండి కొండపిండాకు. ఎక్కడ ఒక కొమ్మ నాటినా వచ్చేస్తుందండి. కొండపిండి ఆకు కూడా కొయ్యాలి. ఇది ఇక్కడ అంతా ఉంది. తర్వాత అక్కడ 2 కుండీల్లో నాటాను. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. చెప్తారు కదా, కిడ్నీలో రాళ్ళు కరిగించేసిద్దంట. ఎంత పెరుగుతుందో చూడండి. ఇది ఈ కొమ్మ కట్ చేయను, పెరగనివ్వండి. అటు బాగా ఎండ వస్తుంది కదా, అటు ఎండలోకి వేస్తే బాగా గుట్టలాగా బాగా పెరిగిద్ది. ఈ కొమ్మ అలా వదిలేస్తున్నాను చూడండి. కొండపిండి ఆకు, తర్వాత సిలోన్ బచ్చలి, ఇక్కడ ఈ బచ్చలి. నెక్స్ట్ మునగాకు వద్దాం పదండి. కరివేపాకు, అదిగోండి కరివేపాకు అయితే ఆ కొమ్మ అసలుకి అందదు, అటు వెళ్ళిపోయింది అంత దూరం. కొంచెం మధ్యలో కట్ చేసేద్దామని చూస్తున్నాను. కట్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ గుట్ట అయిద్దండి, ఇక్కడ గుట్ట అయిద్ది. అలా అలా పెద్దగా అటు వెళ్ళిపోయింది, పెరిగిపోయింది బయటికి. అంటే ఎండ కోసం నేను అలా నెట్టేసాను, అది అలా పెరిగిపోతుందండి. కొంచెం ఎక్కి కోసుకోవచ్చు, నో ప్రాబ్లం. మునగాకు ఇది ఈ చెట్టుకు అందదు, ఆ చెట్టు ఉంది. ఎన్ని చెట్లు ఉన్నాయో చూసారా? అదిగోండి మునగాకు. అది కొంచెం కొమ్మలు వంచి కొయ్యాలి. గులాబీలు నేను మూలల్లో నాటేశానండి. ఈ మూలన ఈ గులాబీ నాటాను. చూసారా ఎంత అందమైన కలరు, ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు, ఎంత ముద్దుగా ఉందో. రౌండ్గా చిన్నగా పెద్ద సైజు లేకుండా అంత అందంగా ఉందండి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మార్నింగ్ ఒక రకం గులాబీ, ఈవినింగ్ ఒక రకం గులాబీ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఇచ్చినా కూడా చేతిలో పట్టుకుంటున్నారు కానీ తలలో పెట్టుకోవట్లేదు. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. అందుకని అలా వదిలేస్తానండి. ఇంతకుముందు పిల్లలు బాగా వచ్చి పూలు కోసుకొని వెళ్ళేవాళ్ళు. నేను పూల మొక్కలు బాగా పెంచేదాన్ని, పిల్లలు వస్తున్నారు తీసుకెళ్తున్నారని. ఇప్పుడు ఎవ్వరు రావట్లేదు, అందుకని చాలా వరకు పూల మొక్కలు తీసేసానండి. గులాబీలు మాత్రం, మందారాలు మాత్రం ఈ రెండే మెయింటైన్ చేస్తున్నాను. అటు వెళ్ళి మునగాకు వద్దాం పదండి. అంటే పైకి వెళ్ళిపోయినాయి కదా, అందట్లేదు. కింద చెట్టు ఉంది కదా, అబ్బో ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో ఆకు చూస్తుంటే. ఇది పైకి వెళ్ళిపోయింది.
అక్కడి నుంచి కనిపిస్తున్నాయి ఈ రేగుపళ్ళు. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా అలా కోసేద్దాం అనిపిస్తుంది అనమాట. కానీ పైన ఉంటున్నాయి, పైకి ఎక్కి కానీ కొయ్యటానికి లేదు. మునగాకు ఇటు ఎక్కి కొయ్యాలండి. అదిగోండి అక్కడ ఉంది, అక్కడంతా అందిద్ది, ఆకంతా కోసేస్తాను. ఇక్కడ చూసారా, ఈ చెట్టు కట్ చేసేసాను. అదిగోండి కింద దాకా కొమ్మను నరికేసేసాను. సైడ్ నుంచి సైడ్ పిలకలు వస్తున్నాయి చూడండి. ఇది ఏంటంటే బలమంతా లాగేస్తుంది. ఈ రామఫలానికి బలం తగ్గిపోయింది అనమాట. ఇక్కడ మళ్ళీ దానిమ్మ ఉంది. ఈ రెండే ఉంచి ఇది తీసేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ సైడ్ నుంచి చూసారా ఎన్ని కొమ్మలు వచ్చినాయో, సైడ్ నుంచి కొమ్మలు వస్తూనే ఉన్నాయి. మనకి ఏ మొక్క తీయబుద్ధి అవ్వదు. మనం తీసేసినా కూడా అవి మమ్మల్ని తీయొద్దు అని అలా పెరుగుతుంటాయి అన్నమాట. ఇది తీసేద్దాం అనుకున్నా కూడా చూడండి సైడ్ అలా వచ్చేస్తే ఇంకేం చేస్తామండి, అలా వదిలేస్తాము. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, లేత ఆకు. ఓకేనా, లాస్ట్ మునగాకు. అన్ని రకాల ఆకులు అయిపోయినాయి. మనమేమి అక్కడక్కడ వేసుకున్న మొక్కలేనండి నేను మీకు అందరూ చూపించింది. ఈ సంవత్సరం పొడుగునా ఉండే చెట్లే, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. అలా ఆకుకూరలు మనం ఇన్ని రకాలు మెయింటైన్ చేయొచ్చు. మళ్ళీ మీరు పాలకూర, మనం రకరకాల గంగవాయల కూర, ఎన్నో రకాల ఆకుకూరలు ఉన్నాయి కదా, అవన్నీ మనం కుండీల్లో వేయటానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ నాకు ప్లేస్ ప్రాబ్లం వల్ల నేను వేయలేకపోతున్నాను. ఈసారి పాలకూర ఇవన్నీ ఆకుకూరలు ఇంకా కొన్ని వెరైటీస్ వేద్దామని చూస్తున్నానండి. ఇప్పుడు ఈసారి పాలకూర ఇవన్నీ నేను చాలా ఇవే సరిపోతున్నాయి మాకు, అందువల్ల నేను ఎక్స్ట్రాగా అవన్నీ వేయలేకపోతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వేస్తాను పాలకూర, గంగవాయల కూర, గోంగూర, చుక్కకూర, కొన్ని రకాల వెరైటీస్ ఇప్పుడు టబ్స్లో వేయాలి. సీడ్స్ ఉన్నాయి, అవన్నీ మళ్ళీ పాడైపోతాయని నెక్స్ట్ చూపిస్తానండి. ఇప్పుడు వంగ ఇవన్నీ నారు పోసి పెడుతున్నాను. కొన్ని రకాల విత్తనాలు వేసాను, అవి కూడా చూపిస్తాను మీకు. అక్కడ దొండకాయలు కొయ్యాలి. ఈరోజు దొండకాయలు ఇంకా కొయ్యలేదండి, ఇప్పుడు వెళ్ళి కొయ్యాలి. తర్వాత ఫ్యాషన్ fruits అక్కడ రాలి పడిపోయినాయి. నెక్స్ట్ రేగి పళ్ళు చూసారా ఎంత ఎల్లో కలర్ వచ్చేసి ఎంత బాగా కనిపిస్తున్నాయో ఇక్కడి నుంచి. అయిగోండి, పోయినసారి కాయలు ఇక్కడే కోసాను, ఇప్పుడు మళ్ళీ ఉన్నట్టున్నాయి. అటు వెళ్ళి కూడా చూపిస్తాను, చూద్దాం. కొంచెం చాలా కష్టం అనమాట వెళ్ళటమే కష్టం, మళ్ళీ వీడియో తీయలేనని చెప్పి నేను మీకు ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కోసి వేశాను, అలా నీళ్ళల్లో వేసేసాను చూసారా. చిక్కుడుకాయలు రెడ్, ఆ పొడవ చిక్కుడు, గ్రీను, రెడ్, వైట్, మూడు రకాలు అనమాట. ఇది కనిపిస్తుందా మీకు? గ్రీను, రెడ్ కలరు, వైట్ కలరు. ఈ వైట్ చాలా టేస్టీగా ఉంటుందని చెప్పాను కదా. ఇవి జాగ్రత్తగా సేవ్ చేయాలి. ఇవన్నీ అవేనండి, ఇవి వస్తున్నాయి. ఇవ్వండి పూత వచ్చింది, కనుపు చిక్కుడు. ఈ 5 విత్తనాలు కనుక మనం ఉంచుకోగలిగితే ఇక మనకి తిరిగి ఉండదు.
ఇక్కడ చూసారా రెడ్ చిక్కుడికి ఏంటంటే మనం ఈ మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇవ్వాలండి. ఈవినింగ్ కూడా ఇవ్వాలి, ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. తీగ జాతులకి ఏటికైనా అంతేనండి, ఇవ్వగలిగితే ఈవినింగ్ కూడా కొన్ని వాటర్ పోస్తే బాగా ఫ్రెష్గా ఉంటాయి. వాటర్ బాగా లాగేస్తుంటాయి అన్నమాట, రూట్స్ ఎక్కువ వస్తుంటాయి కదా వీటికి, అందుకని. ఇదిగోండి ఇక్కడ ఒక వెరైటీ ఉంది చూడండి. నేను చాలా జాగ్రత్తగా ఓ 2 విత్తనాలు వస్తే చాలు అనుకున్నాను. ఇది ఈ రెడ్లో వెడల్పుగా ఉంటుంది, చిన్న పొట్టికాయ, 3 విత్తనాలు ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది. నేను ఇది చూపించింది కనుపు చిక్కుడులాగా ఉంటుంది, బాగా గట్టి విత్తనం, లావుగా ఉంటుంది అనమాట. ఈ వెరైటీ విత్తనం సేవ్ చేయాలి. అదిగోండి బీరకాయలు చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు ఇవి నేను అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. అదిగోండి కింద పడితే ఇక తప్పదు. ఇవన్నీ ఇక్కడంతా చాలా కాయలే ఉన్నాయి కొయ్యాల్సినవి. మనం ఒక్కరోజు కొయ్యిపోయినా ముదిరిపోతాయి. ఈ ముదిరిపోయినాయి. ఈ కింద ఉంది చూసారు గుత్తి, ఈ గుత్తికి చూడండి ఎన్ని ఉన్నాయో. దీంట్లో ఒక బీర కూడా ఎండిపోయింది చూడండి. ఓ అదంతా ఎండిపోయింది ఒక బీర. వాటర్ ఇంపార్టెంట్ అండి, నేను చెప్తుంటాను కదా. నేనున్న ఈ 3-4 డేస్ బాగా వాటర్ ఇస్తాను. అందుకే ఈ 4 డేస్ నేను లేకపోయినా కూడా అవి సేవ్ అవుతున్నాయి అన్నమాట. కొన్ని మాత్రం పోతున్నాయి. ఈ బచ్చలు చూసారు, ఈ జామ మొక్కలో బచ్చలు పడి మలిచింది, ఎంతగా పెరుగుతుందో చూడండి. ఇదంతా అటేసేసాను. ఈ జామ బాగా కాయలు కాస్తుంది. అయితే కొంచెం పూత వచ్చి కాయ పిందె దశలో మాత్రం ఇది తీసేసేయాలండి. ఇది ఈ చెట్టు తీసేయాలి, లేకపోతే ఈ జామ చెట్టుకు బలం ఉండదు. ఇది తీసేసేయాలి. తర్వాత నెమటోడ్స్ కూడా వస్తాయి. మీరు తీగ జాతులకు అది ఒకటి గమనించుకోవాలి. ఆ నెమటోడ్స్ రాకముందే తీసేసేయాలన్నమాట. ఇలాంటివి పండ్ల మొక్కలు పక్కన పెట్టుకున్నవన్నీ అటు పడిపోతాయేమో, అటు కూడా పడిపోతున్నాయండి. పండ్లు, రేగు పళ్ళు అవన్నీ అటు సైడ్ పడిపోతున్నాయి ఒక్కోసారి.
ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులు, అదిగోండి. మీకు ఒకసారి చూపించి కోస్తానండి. అక్కడ వావ్, ఈ గుత్తు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. అలా వెళ్ళిపోతుంది. ఒక్క చెట్టున్న చాలండి బీర విపరీతంగా కాస్తుంది. విత్తనాలకి ఇట్లా ఎండాలండి చెట్టున. ఇట్లా ఎండితే ఒక ప్రతి విత్తనం మొలుస్తుంది. విత్తనం మొలవలేదు అనే కంప్లైంట్ రాదనమాట. చూసారు కదా, ఈరోజు మనము కోసిన కాయలు ఇవైతే పీకేసానండి. తమ్మకాయలు నేను చెప్పాను కదా, మైగ్రేన్ తలనొప్పికి తమ్మకాయ ఒకటి, బూడిద గుమ్మడి రెండు వదిలేసాను. వదిలేసిన తర్వాత అది నమ్మకమానండి, ఇక చెప్పలేము. వదిలేసిన తర్వాత నాకు ఇప్పుడు మైగ్రేన్ రావట్లేదు. నేను కూడా చాలామందికి చెప్పాను. ఇప్పుడు ఈ చెట్లు మలిచినాయి అనమాట అలా ఆటోమేటిక్గా. ఇంట్లో కూడా ఎవరు తినరు, అందుకని రెండు చెట్లు మలిస్తే పీకేసాను. ఒక చెట్టు ఉన్నట్టుంది, ఇది ఎవరికైనా ఇద్దాంలే మా ఇంట్లో రెంట్ వాళ్ళకి అని అలా వదిలేసాను. ఈ తమ్మకాయలు అయితే కాస్తున్నాయి. ఇదిగో దీనికి బట్టి చూడండి, గమనించాలి చెట్లు. ప్రతి కామెంట్స్లో నేను చెప్తూనే ఉంటాను. ఇది చూసారా, ఇక్కడ స్టార్ట్ అయింది చూసారా. స్టార్ట్ అయిన వెంటనే ఈ కాయలు ఉన్నాయని కూడా గమనించుకోకుండా పర్వాలేదు, ఇది ఇంతవరకు కట్ చేసేయాలి. మిగతా వందల కాయలు పోయే కంటే ఈ 4 కాయలు పోయినందువలన ఇబ్బంది ఏం లేదు. అదిగోండి, తీసేసి ఎక్కడంటే అక్కడ మళ్ళీ పడేయకూడదు. పడేయకుండా ఇప్పుడు నాకు అంత ఫ్రెష్ ఉంది చూడండి, ఎక్కడ లేదు, అక్కడ ఒక్క చాటు వచ్చింది. అది ఒక్కదాన్ని మనం స్ప్రెడ్ కాకుండా చూసుకోగలిగితే, ఇక్కడ కూడా చూడండి ఏ గుత్తికి లేదు, ఇక్కడ వచ్చింది. వెంటనే వాటర్లో వేసి చంపేసేయాలన్నమాట. ఇలా కింద పడేసినా కూడా వేరే మొక్క మీదకి వెళ్ళిపోద్ది, వేరే గుత్తుల మీదకి వెళ్ళిపోద్ది అనమాట. చూసారు కదా, ఇదిగోండి అలా నీళ్ళల్లో వేసేసేయటం. ఇది ఇక్కడ వాటర్ ఉంది చూడండి, ఈ వాటర్లో వేసేసేయాలి, చచ్చిపోతాయి వెంటనే. ఇదొక్కటి మీరు చెయ్యగలిగితే వస్తుందండి, రాకుండా మాత్రం ఉండవు. ఎవరు చెట్టు ఉన్నది అంటే దానికి డిసీజెస్ అనేవి తప్పకుండా ఉంటాయి, కానీ మనం ఎలా కంట్రోల్ చేస్తున్నాం అనేదే ఇంపార్టెంట్. అందుకే మీకు అస్సలు పురుగు ఉండదండి అంటారు. ఇది ఉందో చూసారా, రాగానే నేను చూస్తానన్నమాట. అందుకే 10 నిమిషాలు 5 నిమిషాలన్నా మొక్కలు గమనించాలండి. ఫస్ట్ మొక్కలు గమనించుకున్న తర్వాత వాటర్ చేయాలి, మిగతా కాయలు కోసుకోవాలి. ఇప్పుడు ఈ 4 కాయల కోసం మనం చూసుకుంటే మొత్తం ఎన్ని కాయలు పోయాయో చూడండి. ఇక రాదు, అయిపోయింది, ఇంతటితోటే పోద్ది అనమాట. అది నేను స్ప్రేలు కొట్టను, వీటన్నిటికీ విధానం ఇదేనండి.
వెంటనే చూస్తాను, ప్రతి చెట్టు గమనిస్తాను అనమాట. గార్డెన్లోకి రాగానే ముందు చూసేది నేను చెట్లు ఎలా ఉంది, పురుగు మెయిన్, ఏమన్నా పురుగు పట్టిందా లేకపోతే ఏమన్నా డిసీజెస్ వచ్చినాయా అనేది చూసుకుంటే చక్కగా మనం ఎలాంటి పురుగు మందులు కొట్టాల్సిన అవసరం లేకుండా మన garden మెయింటైన్ చేసేయచ్చు. నేను 30 ఇయర్స్ నుంచి ఇదే విధానంలో మెయింటైన్ చేస్తున్నాను. ఇది చూసారా, అస్సలు ఏం లేదు. పక్కనే చూసారా, ఇదిగో ఈ కొమ్మకి లేదు, అంటే ఇప్పుడే, అంటే నిన్న నైట్లో వచ్చిందనమాట. ఈ పక్క కొమ్మకి లేదు, ఈ కొమ్మకే వచ్చింది చూడండి. ఇది తీసేసాను, అయిపోయింది, ఇక రాదు. అట్లా మీరు చేతులతోటి తీసేసేయటం, కనిపించగానే చేతులతోటి నలిపేసేసేయాలి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ గుత్తి, ఇక్కడ కాయలు స్టార్ట్ అయినాయి, అస్సలు లేదు. ఈ పక్క పక్కనే ఉన్న ఆ ఒక్క కొమ్మకు వచ్చింది కాబట్టి ఆ ఒక్క కొమ్మ వెంటనే తీసేసేసేయాలన్నమాట. నైట్లోనే ఎక్కువ అటాక్ చేస్తాయండి డిసీజెస్. మార్నింగ్ రాగానే చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మేము మొక్కలు బాగా పెంచుకుంటున్నామండి మీ వల్లనే, మీరు చెప్పిన విధానాలు పాటించడం వల్లే మేము ఎలాంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు పెంచుతున్నామని చాలా చెప్తా ఉంటారండి. అందరూ పెంచుకోవాలనే ఒక ఉద్దేశం, ప్రతి ఇల్లు ఒక మిద్దె తోట కావాలని చెప్తూ ఉంటారు కదా, అదొక్కటేనండి మనకి 10 మందికి మనం పెంచి పెంచగలిగేమనే ఒక తృప్తి ఉంది చూశారు, హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇంకొంచెం పెరిగితే చాలండి ఈ కొమ్మలు, మనం ఇక్కడి నుంచే కోసేసుకోవచ్చు. ఇప్పుడు పిండి పడ్డది అనమాట బాగా, ఆకంతా కాయలంతా ఇక్కడ కోసుకోవచ్చు. అందుకే నేను ఇక్కడ ఈ సైడ్కి వేసాను ఒక చెట్టు. ఇదంతా చిక్కుడిగా వస్తాయండి, బాగా కాయలు కాస్తాయి. ఇక్కడ మిరపంతా కోసేసాను. మళ్ళీ కొత్త చిగురు చూసారు ఎట్లా వస్తుందో, కాయలన్నీ కోసేసిన తర్వాత కొత్త చిగుర్లు మళ్ళీ మొదలైనవి. ఇంకా ఇవన్నీ కాయలు కోసి చూపిస్తానండి. లాగకూడదు ఇవి, లాగితే చెట్టు కొమ్మలు ఇరిగిపోతాయి. కత్తెరతోటే కట్ చేయాలి. అన్నీ కోసి మీకు ఏమేమి ఈరోజు ఎన్ని రకాలు కోసానో చూపిస్తానండి. మునగాకు, బచ్చలి మొత్తం తీసేసేసాను. బీరకాయలు అయ్యోండి, ఎన్నెన్ని కాయలు, కిలోలు కిలోలు కోస్తున్నామండి బీరకాయలు అయితే. ఈ గుత్తి బీర ఇంకా అడుగుతూనే ఉన్నారు. నాకైతే చాలా మనసుకి బాధ అనిపిస్తుంది అనమాట. అట్లా విత్తనాలు అడుగుతున్నారే, మనం ఇయ్యలేకపోతున్నామే, కొంతమందికి ఇస్తున్నామని.
అయితే 100 మందికి నేనైతే వేశానండి. వాళ్ళల్లో ఒక్కళ్ళు కూడా చెప్పట్లేదు సరిగా. వేరే వాళ్ళకి ఇచ్చేయమండి మేము పెంచుతున్నామని కొంతమంది అయితే చెప్తున్నారు, మేము కాయలు కాపిస్తున్నాము అని. అట్లాగే నెక్స్ట్ నర్సరీ మేళ జనవరి, ఇప్పటికిప్పుడే అనుకున్నానండి ఈ కాయలు చూడగానే. జనవరిలో నర్సరీ మేళాలో ఈ సేవ్ చేస్తున్నానండి ఈ విత్తనాలు. ఈ విత్తనాలు నర్సరీ మేళాలో తప్పకుండా ఇస్తాను, తీసుకొస్తానండి. పదండి, ఇవన్నీ తీసుకొని కిందకెళ్ళి చూపిస్తాను. చూసారా ఎన్ని రకాల ఆకుకూరలు కోసానో ఈరోజు. చాలా టైం పట్టిందండి. 2 బకెట్లు. ఈ 2 బకెట్ల గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. అన్ని రకాల ఆకుకూరలు దీంట్లో ఉన్నాయండి. దీంట్లో తర్వాత బచ్చలి, నల్లేరు, రెడ్ పొన్నగంటి, తమలపాకులు, బీరకాయలు చూసారా, గుత్తి బీర, చిక్కుడు. ఇక్కడ ఫ్యాషన్ fruits అన్నీ 4-5 కాయలు రాలిపోయినాయి. తర్వాత ఓ 2-3 కాయలు చెట్టును కోసానండి. ఈ రెడ్ కాయని అన్నీ రాలిపడ్డాయి. యాపిల్ బేర్ ఎన్ని రకాలో చూడండి. ఇది ఒక రకం. ఇది చూసారా, ఈ కలర్ అయితే టేస్ట్ ఉంటుందండి, అసలు అంత మధురంగా ఉంటుంది ఈ పండు. 2, ఇది ఒక రకం, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక రకం. 4 రకాలు కోసానండి యాపిల్ బేర్స్. దొండకాయలు, ఇవన్నీ దొండకాయలు వచ్చినాయి. బోలెడన్ని విషయాలు చెప్పాను మీకు ఈరోజు వీడియోలో. చాలా విషయాలు చెప్పుకున్నాము. తర్వాత మీకు నర్సరీ మేళాలో మీకు ఇష్టమైన సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాను. చాలా ఎండబెట్టానండి. ఈసారి మళ్ళీ కొంతమంది నర్సరీ మేళాలో తప్పకుండా మీకు నేను చెప్తాను, పలానా రోజు వస్తానని. ఆ రోజు ఈ గుత్తి బీర విత్తనాలు అయితే సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. బకెట్లు చూసారు ఎంత బాగున్నాయో. ఓకేనండి, అన్ని విషయాలు చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎన్ని రకాల ఆకుకూరలు మనం ఎంత ఈజీగా మనం పెంచుకోవచ్చు చూశారు కదా. ఈరోజు చక్కగా అన్ని రకాల ఆకుకూరల గురించి చెప్పాను. ఆకుకూరలు ఎంత హెల్త్కి మంచిదో మీకు అందరికీ తెలుసు. ఇలా సాధ్యమైనంత వరకు కనీసం ఆకుకూరలను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి.